మీకు తెలుసా, ఒక రోకలి ద్వారక మునిగిపోవడానికి, శ్రీకృష్ణుని మరణానికి, యాదవ వంశ నాశనానికి కారణమైంది. ద్వారక చరిత్రలో ఒక శాపం, ఒక గర్వం, ఒక బాణం, ఒక సముద్రం, ఈ నాలుగు అంశాలు కూడా ద్వారక వినాశనానికి కారణమయ్యాయి. శాపం రోకలను సూచిస్తుంది, గర్వం యాదవుల వినాశనాన్ని సూచిస్తే, బాణం శ్రీకృష్ణుని అవతారాన్ని సమాప్తం చేసింది, సముద్రం ద్వారక నగరాన్ని మునిగేలా చేసింది. అయితే శ్రీకృష్ణుని మరణానికి ఈ రోకలికి ఉన్న సంబంధం ఏంటి? మన వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ద్వారక ఈ పేరు చెప్పగానే మనకు శ్రీకృష్ణుడు గుర్తుకు వస్తాడు. గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరంలో సుమారు 96 చదరపు కిలోమీటర్లలో ఈ మహానగరం నిర్మించబడింది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు జరాసంధుని యొక్క దాడుల నుంచి తన యాదవ వంశాన్ని రక్షించడానికి విశ్వకర్మ సహాయంతో ఈ మహానగరాన్ని నిర్మించాడు. అత్యంత విలువైన లోహాలు ఈ నగరంలో ఉన్నాయి. పటిష్టమైన రక్షణ వ్యవస్థతో నిర్మించినట్లు జరిగింది. మహాభారత యుద్ధం తర్వాత గాంధారి శాపం కారణంగా ద్వారక మునిగిపోయిందని చాలామంది యొక్క అభిప్రాయం. అదేవిధంగా శ్రీకృష్ణుడు వైకుంఠ ప్రయాణం చేసే సమయంలో యాదవులలో అంతఃకలహాలు ఏర్పడి ఒకరినొకరు సంహరించుకోవడం ద్వారా ద్వారక మునిగిపోయిందని చెప్పేసి ఒక పురాణం చెప్తుంది. అయితే ఈ ద్వారక మునిగిపోవడానికి, శ్రీకృష్ణుని మరణానికి, యాదవంశ నాశనానికి రోకలికి ఉన్న సంబంధం ఏంటి? ఇంతకీ ఆ రోకలి కథ ఏంటి? యాదవ యువకులలో కొందరు తమ కులగురులైన విశ్వామిత్రుడు, కణ్వ, నారద మహర్షులను ఆట పట్టించాలని అనుకుంటారు. వీళ్ళు శ్రీకృష్ణుడి కుమారుడైన శంభుడిని ఆడవారి వేషంలో అలంకరించి ఒక గర్భిణిగా తయారు చేసి విశ్వామిత్రుని దగ్గరికి తీసుకుని వెళ్తారు. విశ్వామిత్రునితో శంభుడిని చూపించి ఈమెకు పుట్టబోయే బిడ్డ గురించి చెప్పండని మహర్షులను అడుగుతారు. మహర్షులు వారి గురించి ముందే తెలుసుకుని కోపోద్రిక్తుడై, మీకు పుట్టబోయే బిడ్డ యాదవ వంశాన్ని నాశనం చేసే బిడ్డగా అవుతుంది. ఈమెకు ఒక ఇనుప రోకలి జన్మించి అది మీ యాదవ వంశం మొత్తాన్ని కూడా నాశనం చేస్తుందని విశ్వామిత్రుడు శపిస్తాడు. కొన్ని నెలల తర్వాత మహర్షుల శాపం నిజమై శంభుడికి ఒక రోకలి జన్మిస్తుంది. యాదవులందరూ కూడా మహర్షుల శాపాన్ని గుర్తుకు చేసుకుని భయపడి ఆ రోకలిని అరగదీసి పొడి చేసి సముద్రంలో పడేస్తారు. ఆ పొడి సముద్రపు ఒడ్డున పడి గరిక రూపంలో పెరుగుతూ ఉంటుంది. అందులో ఒక భాగం చేప నోటిలోకి వెళ్తుంది. ఆ చేపను వేటగాడు పట్టుకుని ఆ చేపలోని ఇనుప ముక్కలను వేటగాడు తన బాణాలుగా మార్చుకుంటాడు. ఒకానొక సమయంలో యాదవుల మధ్య అంతః కలహాల వల్ల ఘర్షణ ఏర్పడి సముద్ర ఒడ్డుకు చేరి కొట్టుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మహర్షుల శాప ఫలితంగా సముద్రపు ఒడ్డున ఉన్న ఆ గరిటెల సహాయంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకుని మొత్తం యాదవ వంశం మొత్తం కూడా నాశనం అవుతుంది. ఈ సమయంలో శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. వేటగాడు వేట కోసం వెళ్ళి జింక అనుకుని శ్రీకృష్ణుని తాను కడుపులో ఉన్న చేప ముక్కతో తయారు చేసిన బాణాన్ని సంధిస్తాడు. ఆ బాణం నేరుగా వెళ్ళి శ్రీకృష్ణుడి కాలి బొటనవేలికి తగులుకుంటుంది. వెంటనే శ్రీకృష్ణుడు తన అవతారాన్ని సమాప్తిస్తాడు. అనగా శ్రీకృష్ణుడు మరణించడం జరుగుతుంది. ఇలా ఒక రోకలి ద్వారకా నగరం మొత్తానికి నాశనానికి కారణమైంది.